ఉమెన్.
సార్.
అంటే అల్వాల్లో ఉన్న ఫంక్షన్ హాల్ నుంచి మొయినాబాద్ పోలీస్ స్టేషన్కి సిర్ఫ్ పంద్రా మినిట్లో వచ్చిర్రమ్మా మీరు.
సార్, అంత పెద్ద సంఘటన జరిగింది కదా అని ఏదైతే అయిందని జెట్ స్పీడ్లో వచ్చేసిన సార్.
వాహ్!
ఇలాంటి ఆదర్శాలను నమ్ముకుంటే ఇలాగే ఒంటరిగా మిగిలిపోతావు.
నిజం ఎప్పుడు ఒంటరిదేనందా, కానీ దాని బలం ముందు ఎవరైనా తలొగ్గాల్సిందే.
ఇప్పటికి కూడా అడుక్కుంటే అన్నం దొరుకుతుంది, కష్టపడితే నీడ దొరుకుతుంది. కానీ ఏం చేసినా మాలాంటి సామాన్యులకి న్యాయం మాత్రం దొరకట్లేదు సార్.
ఈ కేసు నేను టేకప్ చేస్తున్నా. అన్యాయం జరిగిన ఆడబిడ్డలకి నేను అండగా ఉంటా. మీ వాళ్ళందరూ ఎలా తప్పించుకుంటారో నేను చూస్తా. ఆడదంటే వాడి బాత్రూంలో గోడ మీద ఉండే బొమ్మ కాదు, వాడిని కనిపించిన అమ్మ కూడా. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ముట్టుకునే హక్కు ఏ మగాడికి లేదు. ముట్టుకో.